హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియో వచ్చేసి కారం పొడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దీన్ని ఇంకో విధంగా కూడా అంటారు, మాసిన కారం ఎలా చేయాలి అనేది. ముందుగా రెండు వందల గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాము. తర్వాత వంద గ్రాములు వెల్లుల్లి తీసుకున్నాము. ఈ విధంగా దాన్ని తొడవలతో తీసి రెండు తుంపలు తుంచుకోవాలి. ఈ రెసిపీ మా అమ్మగారితో చేయించానండి. ఒక గ్లాస్ టీ గ్లాస్ అంతా ధనియాలు తీసుకోవాలి. తర్వాత మినపగుండ్లు ఒక టీ గ్లాస్ అంతా తీసుకోవాలి. అదే సేమ్ గ్లాస్తో మినపగుళ్ళు కూడా తీసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మిరపకాయలను, ఎండు మిరపకాయలను తుంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. వెల్లుల్లిని కూడా ఈ విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎండు మిరపకాయలని నూనెలో దూరగా వేయించుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా నూనెలో వేయించుకోవాలి దూరగా. ఈ విధంగా గంటతో కలుపుకుంటా మిరపకాయలను నూనెలో దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మిరపకాయలను ఒక బౌల్లో తీసుకొని తీసుకోవాలి.
ఈ విధంగా వేయించుకున్న మిరపకాయలని ఒక ఒక బౌల్లో వేసుకున్నాను.
అలాగే మిగిలిన మిరపకాయలను కూడా అలాగే నూనెలో వేయించుకొని బౌల్లో వేసుకోవాలి.
తర్వాత మరికొన్ని వేయించుకొని ఆ విధంగా వేసుకున్నాను.
తర్వాత మనం తుంపినప్పుడు ఆ గింజలు అనేవి మిగులుతాయి కదా, ఆ గింజలను కూడా కాస్త నూనె పోసి వేయించుకోవాలి.
ఇప్పుడు వేయించుకున్న గింజలను కూడా మిరపకాయలో వేసుకొని వేయించుకున్న మిరపకాయలో కలుపుకోవాలి. తర్వాత మినపగుండ్లను కూడా నూనె కొద్దిగా నూనె పోసి వేయించుకోవాలి. ధనియాలను కూడా వేయించుకోవాలన్నమాట నూనెలో. అదేవిధంగా వెల్లుల్లిని కూడా నూనెలో వేయించుకొని మళ్ళీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని సైడ్ పెట్టాలన్నమాట. అది చల్లారనివ్వాలి. ధనియాలు, మినపగుండ్లు, వెల్లుల్లి మూడింటిని నూనెలో వేయించుకొని అవి చల్లారనివ్వాలి. కాస్త దొడ్డుప్పు తీసుకొని కూడా నూనెలో వేయించుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోకూడదు. మిక్సీ తడిగా లేకుండా చూసుకోవాలి. ఇలా మనం వేయించుకున్న ఎండుమిరపకాయలను మిక్సీలో వేసుకొని కాస్త మనం వేయించుకున్న దొడ్డుప్పుని కూడా కాస్త వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా స్పూన్తో కలుపుకుంటా మిక్సీ పట్టుకోవాలి. కాస్త మినపగుండ్లను వేసుకుంటా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ట్రై చేయండి. మీకోసమనే మా అమ్మగారితో కారం పొడి రెసిపీ చేయించాను. డెఫినెట్లీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మా అమ్మ మాసిన కారం రెసిపీ అనేది చేశారు. మా అమ్మ వంటలు బాగా చేస్తుందండి. నేను మా అమ్మ దగ్గరే కొన్ని కొన్ని వంటలు నేర్చుకున్నాను. వీలైనంత వరకు మంచి వీడియోలు చేస్తూనే ఉంటానండి. మీకు యూస్ఫుల్ అయ్యేది, నాకు కూడా యూస్ఫుల్ అయ్యే వీడియోస్. ఈ విధంగా ధనియాలను కూడా ఇప్పుడు మినపగుండ్లు, మిగిలిన మినపగుండ్లు వాటన్నిటిని సెకండరీ అంటే మిగిలిన సెకండ్ మిగిలినప్పుడు కూడా వాటన్నిటి వేసుకొని ఇలా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్నప్పుడు వాటన్నిటిని కలుపుకోవాలన్నమాట. ఆ పొడిని ఒకసారి ఒక బౌల్లో మొత్తం కలుపుకోవాలన్నమాట పొడిని.
కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆ పొడిని తీ మిక్సీలో తీసుకొని లాస్ట్లో ఈ వెల్లుల్లి దోరగా వేయించుకున్న వెల్లుల్లి కొన్ని మిక్సీలో వేసి మళ్ళీ రుబ్బుకోవాలి అనమాట. మిక్సీ చేసి మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ మిగిలిన పొడిలో ఆ వెల్లుల్లి వేసుకొని అదేవిధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, మాసిన కారం రెడీ అయిపోయింది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక బాక్స్లో ఒక డబ్బాలో తీసుకున్నాము. స్టోర్ నిల్వ కూడా ఉంటుంది ఇది వన్ మంత్ టూ మంత్స్ దాకా ఈ కారం అనేది పాడవకుండా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. నేను మా ఇంటికి తీసుకోపోవడానికనే నేను ఈరోజు వీడియో కోసం కూడా అని చేయించాను ఈ రెసిపీ. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి వీడియోస్కి అన్నిటినీ. ప్లీజ్ మీ ఎంకరేజ్మెంట్ అనేది ఉండాలి, నాకు సపోర్ట్ ఉండాలండి. లాస్ట్కి అన్నం కూడా ఇలా కలిపి మా అమ్మతో కలిపించాను ముద్దలాగా. చాలా అంటే చాలా బాగుందండి. Thank you అండి అందరికీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్.